బరువు అనేది ఒక ఎమోషన్. చాలా మంది ఏమనుకుంటారంటే ఎందుకు తగ్గలేమో అని అనుకుంటూ ఉంటారు. సో మల్లేష్ నాకు ఏం చెప్పాడు అని అంటే, సార్ నేను మీలాగా అవ్వాలి అని అన్నాడు. నాలాగా అవ్వాలంటే డాక్టర్ లాగా అవ్వాలనుకున్నావా, సన్నగా అవ్వాలనుకున్నావా, స్లిమ్గా? సో అది ఒక దృఢ సంకల్పం. సో దీంట్లో ఏమవుతుంది అని అంటే, చాలామంది ఒక పదం వెయిట్ లాస్ పదం అంటే భయపడే అంత ఇదిగా వచ్చింది. అది ఎందుకని భయపడాలి, భయపడకుండా ఎలా చేయించుకోవాలి, ఏం చేస్తే వస్తుంది అనేది మన మల్లేష్ చెప్తుంటాడు. మల్లేష్, నువ్వు కూడా ముందు భయపడ్డావా బ్యారియాట్రిక్ అంటే?
నేను సార్ నమ్ముకున్నా, మా పులి సార్.
ఓకే,
సార్ ఎట్లా చెప్తే అట్లా వెళ్ళిపోయినా, ఇప్పుడు ఇంటికి కూడా వెళ్ళిపోతున్నా.
ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాం. సో అది చిన్న చిన్న హోల్స్ తోటి చేస్తాం కదా, ఒకసారి చూపించు మల్లేష్. ఎంత చిన్నగా ఉంటాయంటే ఈ చిన్న హోల్స్ తోటి వెళ్ళి స్టమక్ సన్న కట్ చేసాము. సో దాంతో ఇప్పుడు మల్లేష్ ఎన్ని కేజీలు దగ్గర?
9K.
ఇప్పుడు
లే 8 9 9.
9 kgs తగ్గాడు. సో 9 కేజీలు తగ్గాడు. ఒకప్పుడు 3 నెంబర్ల నుంచి ఇదే
9 ఇళ్ళకే సగం తీసేసిన నాది.
అంతేనా సగం తీసేసారు. సో నేనేది ఏంటంటే 3 నెంబర్ల నుంచి 2 నెంబర్లకు వచ్చావు మల్లేష్.
నెంబర్ నుంచి 2 నెంబర్.
108 కదా, 108 నుంచి
108
99.
99కి వచ్చాడు Mallesh. So it's very important.
Below 100.
So most important, చాలా మంది ఏంటంటే బ్యారియాట్రిక్ ప్రొసీజర్లో కక్కుర్తి పడతారు. కక్కుర్తి పడి దాంట్లో యూజ్ చేసే ఎక్విప్మెంట్ దగ్గర చాలా కాంప్రమైజ్ అవడం వల్ల మంచిగా జరగదు. ఒకటి ఫస్ట్ పాయింట్. కొన్ని తప్పులు ఉంటాయి. సో మీరు కావాల్సింది, నీకు అన్ని అమెరికన్ ఎథికాన్ చూపించాను కదా, ఆ కంపెనీవి ఎథికాన్ చూపించాము. సో దాంట్లో వాడే క్లిప్స్ ఇంపార్టెంట్. దాంట్లో 3 3 రోస్ ఉంటాయి, 6 రోస్ ఉంటాయి అనమాట. తర్వాత మన పొట్ట ఎంత పెద్దగా ఉంటుందో అన్ని రీలోడ్స్ అంటాం. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ పేషెంట్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి బ్యారియాట్రిక్లో. నేను మల్లేష్ దగ్గర కూర్చొని రోజు ఆవకాయ బిర్యానీ వచ్చేది కూరలో, అంతేనా? అవునా? మటన్ చికెన్ అని. సో నేను చెప్పాల్సింది ఏంటంటే first few days few weeks doctor మాట వినండి. కార్బోనేటెడ్ డ్రింక్స్ చాలా మంది చేసే తప్పు ఏంటంటే సోడా వాటర్ తాగడం అలాంటి ఏం చేస్తుంటారు. ఏమవుతుందంటే అప్పుడే కదా హీల్ అవ్వాలి మనకు. అది ఎక్కడైతే కంట్రోల్ చేస్తాం. ఇది పొట్టు ఉంది కదా, ఇందాక చెప్పేవారా ఏమన్నా ఎక్కడి నుంచి ఎక్కడ పోసి పరిస్థితి ఇది?
నేను మాట్లాడాను సార్.
అవును మాట్లాడారు, మాట్లాడు. ఏది తీసి పారేసింది చెప్పు. క్యారియర్
ఫస్ట్ నాకు పెయిన్ వస్తుందని చంద్రశేఖర్ సార్ దగ్గర లండన్ గ్యాస్ట్రిక్ హాస్పిటల్ వచ్చినాక ఇక్కడ పెయిన్ వస్తుండే, పెయిన్ వస్తుంది సార్ అన్నాడు. మొత్తం కొవ్వు అది ఎండోస్కోపీ చేసి కొవ్వు ఉంది మల్లేష్ నీ దగ్గర, దాంతో కొలోస్కోపీ చేసి మొత్తం ఇచ్చి దాంతో నీకు ఫ్యాటీ అదే హర్నియా ఇట్లా ఉంది మల్లేష్, ఇది చేసుకుంటే వెయిట్ లాస్ అవుతావు, ఇది చేసుకుంటే వెయిట్ లాస్ అవుతావు, దీంట్లోకి వేసి
ఇదిగో మల్లేష్ మన గన్ను, ఇదే గన్ తోటి సపా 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 వేసుకుని వెళ్ళిపోయాం. సో ఇక్కడ చూసాం అనుకో డ్రామా. ఇక్కడ ఏముంది, కంపెనీ ఏ కంట్రీ నుంచి వచ్చింది, ఎథికాన్ అని ఉంటుంది. Ethicon, yes, it's America, USA, America ఉంది, USA అని. సో దీంట్లో ఏమవుతుందని అంటే ఇక్కడ ఈ యూజ్ చేసే ఒక పేషెంట్ ఒకటే వాడతాము, ఈ బ్యాటరీ ఆపరేటెడ్. సో దాంట్లోకి వెళ్ళి నీట్గా మనం అలా తీసుకుని వెళ్ళి దాన్ని ఒక చిన్న ట్యూబ్ లాగా తయారు చేస్తాం అన్నమాట. అది ఇంపార్టెంట్. చెప్పు మల్లేష్, ఏం చెప్తున్నా?
ఇది నా బాడీ లెక్కేసి ఇప్పటికీ చెప్తున్నా, ఈ బాడీ లెక్కేసి తీసినట్టే లేదు.
తీసినట్లే
ఏంటంటే ఈడ ఆడ ఈడ 4 హోల్ 4-5 హోల్స్ అంటే చిన్న చిన్న పుట్లలా ఉన్నాయి, అవే జర కూర్చుంటే వేస్తే పెయిన్ తప్ప దీని మీద అయితే నాకు ఇంకా ధమాకే లేదు, అది ఉందా లేదు తెలియదు.
తీసారా లేదు? తీయడం మాత్రం మీ ఆవిడ చూసింది, ఇంతలా ఉంది కదా.
కానీ
చూపించిన సార్ అది కూడా.
కానీ అంత పర్ఫెక్ట్, అంత సక్సెస్ఫుల్ మా సార్ చేసి
అయ్యయ్య. తర్వాత మేము ఛాలెంజ్ పెట్టుకున్నాం, 3 నెలల తర్వాత మళ్ళీ వీడియో చేస్తా.
అది
ఈ పొట్టుంటే
ఈ పొట్ట,
పొట్ట ఉంటుందంటావా? ఉండదు. ఇదే వీడియో ఈరోజు గుర్తుపెట్టుకున్నాం. డేట్ ఎంత?
ఆ పొట్ట చూసుకో బాబు.
పక్క నుంచి ఇదే పొట్ట 3 నెలల తర్వాత లేకుండా చేద్దాం.
Side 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 తిరుగు.
మొన్న వచ్చినప్పుడు కిందకి వెళ్ళాడు కదా,
కిందికి ఉన్నాయి.
కిందకు ఉండేది.
కిందికి ఉండే, ఇప్పుడు ఆటోమేటిక్ కొంచెం పైకి అయింది.
సో 3 నెలల తర్వాత ఇదే వీడియో తీస్తాను, ఇది స్ట్రైట్ అయిపోద్ది ఇక్కడి నుంచి ఇక్కడికి. ఏమంటావు మల్లేష్? అదే. సో ఇది వెయిట్ లాస్ ఛాలెంజ్. మల్లేష్ నాకు ఇచ్చిన ఛాలెంజ్ ఏమన్నాడంటే,
ఈ అన్నకైనా కొంచెం పొట్ట ఉంది, దానికైనా టక్ చేస్తే నా పొట్ట కనిపించదు చాలా.
చూడు 3 months challenge ఈరోజు గుర్తుపెట్టుకోండి. 27th August,
28.
27th August. 28.
28th August. So 3 నెలలు, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. నవంబర్ మళ్ళీ ఇదే వీడియో తీస్తాను, అప్పుడు చూసుకుందాం. Thank you. ఏమంటావు మల్లేష్? Thank you. అయ్యి.